ఫ్యామిలీతో సహా రండి.
మల్లయ్య గారు వచ్చారమ్మా. ఏ
రామారావు గారు, వారి శ్రీమతి మంగళ రామారావు గారి శ్రీమతి.
ఏ విద్యార్థికి మనం స్కాలర్షిప్ ఇస్తున్నాము, అలాగే ఎవరి ద్వారా ఇస్తున్నాము, ఎంత తెచ్చాము, ఎంత స్కాలర్షిప్లు ఇచ్చాము అనేది చాలా స్పష్టంగా ఇది కాట్వా యొక్క నిజాయితీకి, కాట్వా యొక్క ట్రాన్స్పరెన్సీకి నిలువుటద్దంగా మనం చెప్పొచ్చు. ఈ పరంపరని ఇలా కొనసాగించడం ద్వారా మాత్రమే రాబోయే రోజుల్లో కాట్వా ఖచ్చితంగా మరింత బలపడుతుంది అనేది తెలియజేసుకుంటూ, మిత్రులు ఎవరైనా సరే కాట్వా సంఘంలో పనిచేసే ప్రతి ఉపాధ్యాయుడు కూడా నీతి నిజాయితీకి మారుపేరుగానే ఉంటారు. అలాగే సమాజంలో జరిగేటటువంటి మంచి పనులన్నింటిలో కూడా తోడుంటారని ఈ కార్యక్రమంలో ముఖ్యంగా చలం గారు అహర్నిశలు గత నాలుగైదు రోజుల నుండి కొంతమంది రిటైర్డ్ ఉపాధ్యాయులు కేవీ రామారావు గారు కావచ్చు, ఎంవి రామారావు గారు కావచ్చు, ఉన్నటువంటి జిల్లా శాఖని కోఆర్డినేట్ చేసుకుంటూ చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించడంలో కృషి చేశారు. వారికి మరొకసారి కాట్వా రాష్ట్ర శాఖ పక్షాన, జిల్లా శాఖ పక్షాన ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తదుపరి కార్యక్రమంలోకి జిల్లా అధ్యక్షులు వారు వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you.
మాస్టరు రాజానగరం మండలం పుణ్యక్షేత్రం జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రెస్ లో స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ గా వర్క్ చేస్తున్నారు. ఆయన కూడా చిరపరిచితులే. జోళ్ళ సత్యసాయి.
మంది విద్యార్థులకు ఈ సంవత్సరం అరవై మంది విద్యార్థులకు అప్రతిహతంగా స్కాలర్షిప్స్ ఇవ్వడం జరిగింది. దీని వెనకాల కాట్వా కార్యవర్గం అంతా ఉన్నప్పటికీ గత సంవత్సరం ఈ సంవత్సరం కూడా ఈ రెండు సంవత్సరాలు సుమారు ఎనభై మంది పిల్లలకి స్కాలర్షిప్స్ ఇవ్వడం వెనకాల అవిరామమైనటువంటి కృషి చేసినటువంటి శ్రీ చేబ్రోలు వెంకటచలం గారిని డాన్స్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సార్, ప్రస్తుత రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మాధవ్ గారిని కోరుతున్నాం. మాధవ్ గారు షాల్ శ్రీ సార్ శ్రీ ఫణీంద్ర గారు, పుష్పమాల మాధవ్ గారు మెమోంటోని రమేష్ గారిని అందించవలసిందిగా కోరుతా ఉన్నాం.
పంతులు గారు, పంతులు గారిని ఫ్రంట్కి రావండి. పంతులు గారు ఒకసారి ఉండండి ప్లీజ్, ఒకసారి ప్లీజ్. బ్రాహ్మిన్స్ని ఫ్రంట్కి రావాల్సింది కోరుతున్నాం.
సార్ దూడ మహేశ్వరి సార్ మేస
వేద విద్యా గురుకులం పాఠశాలలో చదువుతున్నారు. మన సనాతన ధర్మాన్ని నిలబెట్టడానికి కంకణం కట్టుకున్నారు. వారు వారి మన పవన్ కుమార్ గారు వారి భార్యను ఓలేటి నాగ కనకదుర్గ గారి ద్వారా ఆవిడకి స్కాలర్షిప్ వస్తుంది.
ఆప్షన్ సానివేద జోషిత శనివాడ శనివాడ జోషిత పిరిశెట్టి మాధురి
మాస్టర్ మాస్టర్
చుక్కా భవాని
సార్ ఇలా చూడండి సార్ ఒకసారి.
సార్.
మాస్టర్ దగ్గర నుంచి చూడండి ఒకసారి సార్. అది ఓకే మాస్టర్. మాస్టర్ ఇలా చూడండి తల్లి, ఇటు చూడు తల్లి.
Satish Satish next next
master ఇలా చూడండి.
Chella Anusha పైకి రమ్మని.
మాస్టర్ ఒకసారి మాస్టర్
చెల్ల అనూష, శివలక్ష్మి నారాయణ. మనం ఇచ్చే ఈ స్కాలర్షిప్ లో వీరికి మెడల్ ఇచ్చేది మెడల్ ఇచ్చేది బండి రాంబాబు గారు, స్టార్ ఆఫ్ ఇండియా అంటే వారు నేషనల్ పైన ఆడి స్పోర్ట్స్ కోటాలో రైల్వే జాబ్ వచ్చింది. రాంబాబు గారు అంటే బండి రాంబాబు గారు స్టార్ ఆఫ్ ఇండియా అండి బాల్ బ్యాడ్మింటన్ లో. వాళ్ళ స్టూడెంట్స్ అనేక మంది నేషనల్స్ స్పోర్ట్స్ కోటాలో కూడా రైల్వేలో కూడా రావడం జరిగింది.
మాస్టర్ కొంచెం వెనక్కి జరగండి
వారు వచ్చి అమ్మాయి నువ్వు కూడా సార్ స్థాయికి వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay sir.
ఐదు వేల రూపాయలు ఈ కార్యక్రమానికి ఉపయోగించమని అందరూ క్లాప్స్ కొట్టాలి. వారు
మాస్టర్ అండి సార్ ఇలా మధ్యలోకి వచ్చింది.
Thank you sir, thank you. భోంచేసి ఉంటే కార్యక్రమం జరుగుతుంది, ముగుస్తుంది.
షర్ట్
Please.
Smile sir, smile master sir.
Mugili Hemakumari, Mugili Hemakumari, Sheikh Shabina Tabasum,
Madam గారు ఇలా చూడండి మేడం గారు ఒకసారి. సార్
తబ్సమ్
సార్ మాస్టర్ ఒకసారి.
డొనేట్ చేశారండి ఇది. ఉమాశ్రీ.
వీరితో పాటు డోనర్స్ కూడా రండి. డోనర్స్ పేర్లు కూడా
మాస్టర్ ఇలా చూడండి సార్. ఓకే అండి, ఓకే.
Meka Vijayakumari donor Sai Varaprasad, Erra Om Sai Varaprasad, donor Shri Devananda Boli గారు.
అలాగే ఉండండి సార్. స్మైల్ స్మైల్ సార్, ఒకసారి స్మైల్ స్మైల్
ఆదిత్యశ్రీ పాలిపు డోనర్ శ్రీ పాలిపు ఆదిత్యశ్రీ.
అలాగే
స్కాలర్షిప్లు అందుకున్న పేరెంట్స్, విద్యార్థులు అందరికీ కూడా భోజనాలు ఉన్నాయండి. భోజనం చేసి వెళదాము. అచ్చిరాజు గారు,
పేపగాల పవిత్ర అండి, పేపగాల పవిత్ర.
సార్ ఓకేనా? ఇలా చూడండి sir. Smile sir, smile smile. ఒక్క నిమిషం
Next Shri Madhuri donor Jayasri Prasad గారు, donor Shri D Rohit.
Master దగ్గర
Yesulanka Lakshmi Gauri, Yesulanka Lakshmi Gauri.
పూర్వ ప్రధాన కార్యదర్శి అప్పారావు గారి ద్వారా స్కాలర్షిప్ పంపిణీ.
Nimmakayala Devi Prasanna, Nimmakayala Devi Prasanna donor Shri Naraharisetti Kanakababu గారు.
అలాగే ఉండండి సార్.
దయచేసి ఎవరు వెళ్ళకండి, భోజనాలు ఉన్నాయండి క్రింద. ఎవరు దయచేసి వెళ్ళద్దు, భోజనాలు క్రింద ఉన్నాయి, భోజనం చేయండి. హెచ్ఎం గారు నాగేశ్వరరావు గారిని స్టేజ్ మీద రావాలని కోరుతారు. రండి సోదరు, రండి.
దాడి సుబ్రహ్మణ్యం, దాడి సుబ్రహ్మణ్యం డోనర్ శ్రీ పూడి
నాగేశ్వర గారు రండి సార్.
సార్ గురుగారు కొంచెం వెనక్కుండండి సార్, పాపను కదా. ఓకే అండి, స్మైల్ స్మైల్. అలాగే ఉండండి సార్. సార్ ఇటు చూడండి.
తర్వాత వేగిశెట్టి కోమలి లక్ష్మి, శ్రీ వింటి నాగేశ్వరరావు గారి డోనర్, గొర్రిపూడి యశ్వంత్, యశ్వంత్ యశ్వంతి,
మాస్టర్.
కోటిపల్లి మనోజ్ కుమార్, తామరగారు రావాలి పైకి.
మాస్టర్ గురుగారు
అనూష రామరాజు గారు రావాలి. విజయజ్యోతి డోనర్ పూడి భీమేశ్వరరావు గారు, విజయజ్యోతి రామ.
తల్లి ఇచ్చుడు తల్లి
నాగదేవి కేశవరపు నాగదేవి డోనర్ ఇంటి కేశవరపు.
అలాగే వెనక్కి జరగ, పాపని కనపడినా ఉండే మీరు కొంచెం వెనక్కి వెళ్ళండి. అది
నెక్స్ట్
మాస్టర్ ఇలా చూడండి మాస్టర్.
నెక్స్ట్ కోయి కనకదుర్గ.